అదేనా?
హలో ఫ్రెండ్స్, రావు చేపలు పట్టడానికి వచ్చాం.
లీటర్లు కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి కృష్ణా నది పాయ.
చేద్దాం అది కూడా.
ఇదంతా కూడా డైరెక్ట్ సముద్రంలో కలిసిపోద్ది. పిండి అయితే కలుపుతున్నాం. తవుడు, గోధుమ పిండి, బియ్య పిండి మొత్తం మిక్స్ కలుపుకుని
3 కోడిగుడ్లు కూడా కలిపి ఒక బయట అయితే తయారు చేశారు.
స్టార్ట్ చేస్తాం.
ఫీడర్కి అయితే ఇట్లా ముద్దు ముద్దుగా పిండి ఎక్కించుకోవాలి. పిండి ఎక్కించుకొని దానికి ఉన్న 2 బాల్స్కి 2 హుక్స్ అయితే ఉంటాయి. హుక్ కనపడకుండా పిండిలో పెట్టేయాలి. పెడుతున్నారు చూడండి. హుక్ అలా పెట్టేసి ఇంక విసరడమే.
ఇంకా లాక్ తీయలేదా?
లాక్ తీసాను, పడిపోయిందిరా.
ఇదేంటి ఎక్కడ పడింది?
ఫీడర్కి కనుక పిండి అయిపోతే మళ్ళీ తీసుకుని పిండి ఎక్కించుకుని గిరాడి ఇది లోపలికి విసరటమే.
చాలే
ఏం క్యాస్ట్రా?
ఎయ్, ఆహా, నా మీద వేసాడు వైరు.
కాదులే,
మామ వైరు ఇటు తీసుకొచ్చా, ఇటు తీసుకొచ్చా. సో వేరు
నీ మీద ఉండదు అది.
చాలా రోజులు పైన ఎక్కడ పడింది.
ఇక్కడ డోరు, ఇక్కడ డోరు, ఒక గేరు, ఇంకో గేరు పడుతున్నాడు. ఇంకో ఇద్దరు రెడీగా ఉన్నారు. గజ్జలు పెడితే చేపలు అంటే తెలుస్తుంది.
వచ్చింది.
అన్నయ్య అన్ని టైట్లో పెట్టావా?
ఇప్పుడే నాకు ఇది గుర్తవా?
ఇది మన గేరు,
వెళ్ళిపోయింది.
రత్నం మేస్త్రిది.
అన్నా నాలుగు స్పూన్లు ఉన్నాయి అటు, నాలుగంటి రెండు.
అందరూ ఒకసారి వేస్తున్నారు.
మొత్తం ఎక్కడ ఎందుకు అటు మూలకి ఇగో ఇటు క్రాస్ కొట్టు. ఆగు.
కట్టు
నేనా?
ఎయ్,
లో
అటు చేసి ఇటు చేసి ఇట్టే వేసారయ్యా. కొండలన్నీ ఇటే ఉన్నాయి.
ఏంటి ఇటు వెళ్ళింది నాకేం అర్థం కాలే.
అటు వేస్తా వరకు అంటే ఇటు వేసావు.
చూడరా వెళ్ళలేదు.
అంతలా ముద్దకే ఒక గొరకలు పడింది.
ఇది గురకే. అది ఇది చుక్కల గురక. చుక్కల గురకనా?
అదే చుక్కల కొరకే చూపించట్లేదు, లేదు చూపించని మరీ చిన్నగా ఉన్నట్టుంది.
ఆ డబ్బాలు ఏమంటలేదా?
మేము పిండితో ఆడుతుంటే అన్న లూరుతో పండుగప్ప అయితే లాక్కొచ్చాడు.
పండుగ పైసానా?
కేజీకి దగ్గరలో ఉంది చేప.
రమ్మని ఇంటికి నుంచి
చూడండి పండుగప్ప.
దీని పేరు జారమోస అంట. మరీ చిన్నగా ఉందని వదిలేస్తున్నాం. చిత్ర
చిత్ర రాగని పిల్ల అనుకుంటా.
చిత్ర పిల్ల, చిత్ర
చిత్ర రాగని పిల్ల అనుకుంటా.
చిత్ర పిల్ల. ఎండకు ఉండి ఉండి
మంచి ఎండలో అయితే చేపలు ఆడుతున్నాం.
ఈతలేస్తున్నారు, ఇంకా చల్లగా ఉన్నాయి నీళ్ళని.
నీళ్ళు చల్లగా ఉన్నాయని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న మురళి అన్న ఆటలాడుతున్నారు నీళ్ళలో దిగి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫుల్ వీడియో తీసాను. రేపైతే ఇంకో అచ్చంగా పెద్ద చేప పట్టింది వీడియో వదులుతాను, పార్ట్ 2 వీడియో వదులుతాను. Okay friends, bye.